Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today news వచ్చేసి తెలంగాణ విద్యార్థులకు engineering counselling first phase seat allotment results విడుదల చేశారు. చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కొద్దిమంది మేము అనుకున్న కాలేజ్ రాలేదు సార్, మాకు సెకండ్ ఫేజ్లో వేరే మంచి కాలేజ్ వస్తుందా అంటే వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే చాలామంది విద్యార్థులకు మాక్ Allotment తర్వాత మాక్ Allotment వచ్చిన కాలేజ్ కాకుండా వేరే కాలేజే వచ్చింది. ఎందుకు సార్ అలా జరిగింది? మాక్ అలాట్మెంట్లో మాకు మంచి కాలేజే వచ్చిండే కదా, ఇప్పుడు ఎందుకు అలా జరిగింది అంటే మాక్ Allotment తర్వాత చాలామంది మార్చుకున్నారు. అయితే కొద్దిమంది మంచి ర్యాంక్ ఉన్న విద్యార్థులకి మాక్ Allotment తర్వాత ఫస్ట్ ఫేజ్లో బెటర్ కాలేజే వచ్చింది. ఓకే, కొద్దిమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, కొద్దిమంది మాత్రం నర్వస్లో ఉన్నారు, సెకండ్ ఫేజ్లో వస్తుందా అని అంటున్నారు. వస్తుంది. అయితే మీరు చేయాల్సిన ఒకటి మెయిన్ ఇంపార్టెంట్ పని, ఫస్ట్ ఫేజ్లో వచ్చిందాన్ని యాక్సెప్ట్ చేసి ఫీజు కట్టాలి. అలా ఇది చేస్తేనే బెనిఫిట్. ఓకే, దాని గురించి వీడియో చేశాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా చూడలేదు రిజల్ట్ వెబ్సైట్ బిజీ ఉండడం వల్ల అంటే ఒకసారి చూడండి, ఇక్కడ ఇచ్చారు చూడండి, download allotment order by signing in through candidates login. ఈ క్యాండిడేట్స్ లాగిన్ మీద క్లిక్ చేస్తే మనకు లాగిన్ ఐడి, పాస్వర్డ్, ఈ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మీకు అలాట్మెంట్ ఏ కాలేజీలో అయిందో తెలుస్తుంది. దాని తర్వాత పే ఫీజ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఫీజ్ పేమెంట్ చేయొచ్చు. ఫీజు ఎంత పే చేయాలో వాళ్ళే వెరీ క్లియర్గా ఇచ్చారు. సో మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అయితే ఇంకొక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను నేను. అదేంటి అంటే, <clears throat> sir నేను అనురాగ్ కాలేజు సిబిఐటి పెట్టుకున్నా సార్, సిబిఐటి అనురాగ్ ఇవి పెట్టుకున్నాను, నాకు ఎందుకు రాలేదు సార్, నేను ఎలా తెలుసుకోవాలి? నేను అనుకున్న కాలేజ్ నాకు ఎందుకు రాలేదు, అసలు నేను అనుకున్న కాలేజీలో కాంపిటీషన్ ఎలా ఉంది, ఇది ఎలా తెలుసుకోవాలి సార్ అంటే వెరీ క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ కాలేజ్ వైజ్ అలాట్మెంట్ డీటెయిల్స్ ఇచ్చారు. ఓకే, దీన్ని క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే మనకి ఇక్కడ కాలేజ్ బ్రాంచ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు కాలేజ్ని క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి AIZA, okay, Abdul Kalam, Anurag engineering college, autonomous Kodad ఇలా ఉంది, అనురాగ్ యూనివర్సిటీ ఘట్కేసర్ ఇలా ఉంది కదా. ఈ అనురాగ్ని క్లిక్ చేయండి, మీకు ఎందుకు రాలేదో తెలుసుకోవచ్చు ఇప్పుడు. ఓకే, మీకు సెకండ్ ఫేజ్లో వచ్చే పాసిబిలిటీ ఉందా కూడా తెలుసుకోవచ్చు. ఈ బ్రాంచ్ క్లిక్ చేయండి, మీకు ఏది కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అనుకోండి. ఇలా చేసి షో అలాట్మెంట్ కొట్టండి. కొడితే క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇగో మీరు ఒకవేళ బీసీబీ అయితే 14,199కి కట్ ఆఫ్ ఉంది. ఓకే, బీసీసీ అయితే 17,724 కట్ ఆఫ్ ఉంది. దీన్ని బట్టి మీ ర్యాంక్ ఎంత ఉందో చూసుకోండి. ఓకే, ఒక స్టూడెంట్ ఉన్నారు, బీసీడీకి ర్యాంక్ ఎంత 12,523 ఉంది. ఇప్పుడు మీకు క్లియర్ వస్తుంది కదా, ఓహో ర్యాంక్స్ ఇలా ఉన్నాయా, దీనికి కట్ ఆఫ్ అయింది, నా ర్యాంక్ పెద్ద ఉంది అందుకే రాలేదు అని మీకు కొంచెం రిలీఫ్ అవుతారు. ఇంకొకటి, కొద్దిమంది స్టూడెంట్స్కి సార్ నేను బీసీ స్టూడెంట్ని, కానీ నాకు క్యాబ్ కోట అవన్నీ ఏం లేదు, కానీ సీట్ కేటగిరీలో నాకు క్యాబ్ అని వచ్చింది సార్, ఇక్కడ సంబంధం లేనిది వచ్చింది సార్ అని అంటున్నారు. అదేం భయపడకండి, మీది ఇక్కడ కరెక్ట్ ఉంది కదా క్యాస్ట్. ఈ అలాట్ అది రోస్టర్ విధానంలో చేస్తారు. ఓకే, దాని గురించి పాసిబుల్ అయితే ఒక వీడియో చేస్తాను. మీకు సీట్ అలాట్ అయింది కదా, ఓకే, మీ క్యాస్ట్ కరెక్ట్ ఉంది కదా, మీ పేరు కరెక్ట్ ఉంది కదా, మీ ర్యాంక్ కరెక్ట్ ఉంది కదా, మీ హాల్ టికెట్ నెంబర్ కరెక్ట్ ఉంది కదా, then you should pay the fees. Okay, ఇదండి. తర్వాత నా వైపు నుండి కొన్ని instructions, important and useful ఇన్స్ట్రక్షన్స్ని explain చేసే ప్రయత్నం చేస్తాను. అక్కడ మీరు అలర్ట్ ఉండండి. ఆల్రెడీ అలాట్మెంట్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, నేను కొంచెం డిస్కస్ చేస్తే మీరు కొంచెం అలర్ట్ అవుతారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలా నేను నా వైపు నుండి ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇదండి ప్రొవిజనల్ allotment ఆర్డర్ అని ఇలా వస్తుంది. Telangana council of higher education tgeapcet2025. ఇక్కడ rank, father name, category, hall ticket name, మేలా ఫీమేలా, ఇది డీటెయిల్స్ వస్తుంది. ప్రొవిజనల్ allotment అని వస్తుంది. ఇక్కడ మీకు వెరీ క్లియర్ ఇస్తారు. ఇక్కడ ఒక స్టూడెంట్ ఉంది, tuition fee fixed for the college course, college fee ఇస్తారు. ఎంత ఇక్కడ 1,15,000 ఇచ్చారు. అయితే tuition fee to be paid by the candidate 0 వచ్చింది. ఎందుకంటే వాళ్ళకి రిజర్వేషన్ ఉండొచ్చు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఉన్నా, మైనారిటీ ఉన్నా, 10,000 బిలో ఉన్నా 0 వస్తుంది ట్యూషన్ ఫీజు. వీళ్ళకి గ్రీన్ ఫండ్ ఎంత? 100 రూపీస్ గ్రీన్ ఫండ్, మొక్కలు పెంచడానికి, పర్యావరణం పచ్చగా ఉండడానికి. నెక్స్ట్ కాషన్ డిపాజిట్ ఎంత ఉంది? ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏమో, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5,000 ఉంటుంది, అది మళ్ళీ రిటర్న్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ అదర్స్కి ఏమో 10,000 ఉంటుంది అనమాట. ఓన్లీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5,000, రిమైనింగ్ అందరికీ 10,000. ట్యూషన్ ఫీజు లేని వాళ్ళకే ఇది, ట్యూషన్ ఫీజు లేని వాళ్ళకే. ఓకే, ఇక్కడ చూడండి, total fee to be paid ఎంత ఉంది? 5,100 ఉంది. ఎందుకంటే ట్యూషన్ ఫీజు ఎగ్జామ్షన్ ఉంది. ఎస్సీ ఎస్టీ ఉన్నా, గవర్నమెంట్ కాలేజీలో చదివినా, మైనారిటీ ఉన్నా, 10,000 బిలో ఉన్నా ట్యూషన్ ఫీజు 0 వస్తుంది. ఓకే, మీరు కన్ఫ్యూజ్ కాకండి. Total fee to be paid అని వెరీ క్లియర్ ఇస్తారు, అది మాత్రం పే చేయండి. ఎంత ఉంటే అంత చేయాల్సిందే. అయ్యో సార్ నేను ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేసినా బట్ నాకు 35,000 ఎగ్జామ్షన్ ఇవ్వలేడు సార్ అంటే ఫస్ట్ మీరు పే చేయండి, చేసిన తర్వాత కాలేజ్కి వెళ్ళి మార్చుకోండి, మళ్ళీ రిటర్న్ వస్తుంది మీకు, నో టెన్షన్ ఇన్కమ్ సర్టిఫికేట్ విషయంలో. ఓకే, ఇది ఒకటి. అయితే ఇక్కడ చూడండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5,000, 10,000 ఏమో అదర్స్, 0 ట్యూషన్ ఫీజు ఉంటే, ఒకవేళ ట్యూషన్ ఫీజు 0 లేదు, ఇంకొక అలాట్మెంట్ తీసుకున్నాను ఇంకో స్టూడెంట్ది, ఇంకా ఒకవేళ ట్యూషన్ ఫీజు 0 లేదు, ఎంత ఉంది వీళ్ళకు రియంబర్స్మెంటే లేదు. వాళ్ళ parents government job holders, fee రియంబర్స్మెంటే లేదు. కాలేజ్ ఫీజు ఎంత ఉంది? 1,60,000 ఉంది. ట్యూషన్ ఫీజు 1,60,000, గ్రీన్ 100 రూపీస్ మొత్తం పే చేయాల్సిందే. వీళ్ళకి కాషన్ డిపాజిట్ ఉండదు, 10,000 అనేది ఉండదన్నమాట. ఓకే, ఇది పార్షల్ ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నా, అసలు నో ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నా కాషన్ డిపాజిట్ అనేది లేదు. ఓన్లీ జీరో ట్యూషన్ ఫీజు ఉన్న వాళ్ళకే కాషన్ డిపాజిట్ ఉంటుంది. ఓకే, ఇది ఒక చిన్న కరెక్షన్. నెక్స్ట్ ఇక్కడ ఎంత కడుతున్నారు వీళ్ళు? 1,60,100 రూపాయలు కట్టాలి, ఒక్కటేసారి కట్టాలి ఇది. ఓకే, కొంచెం కొంచెం అమౌంట్ కట్టడం పాసిబుల్ కాదు, ఒకటేసారి కట్టాలి. కొన్ని instructions మీకు చెప్తానండి, ఇవి మీకు యూజ్ అవుతాయి. ఆ instructions ఏంటి అంటే, download the allotment order and pay tuition fee through online payment only. మీరు ఏం చేయాలి? Allotment ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవాలి, ఆల్రెడీ చేసుకున్నారు చాలామంది. తర్వాత pay tuition fee through online payment, ఆన్లైన్లోనే పేమెంట్ చేయాలి. అది డెబిట్ కార్డు కానీ, క్రెడిట్ కార్డు కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ. ఇది ఫస్ట్ది. Next, candidate parents are advised to make tuition fees payment own bank account నుంచే పేమెంట్ చేయాలి. ఎందుకు అంటే ఈ అమౌంట్ రిఫండ్ వస్తుంది కదా, ఈ అమౌంట్ కానీ వేరే అమౌంట్ కానీ రిఫండ్ మీకు మళ్ళీ రావాల్సి ఉంటే ఏ అకౌంట్ నుంచి పే చేస్తారో ఆ అకౌంట్కే వస్తుంది. ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ సార్, ఇది payment through online only, payment through online only. Okay, ఇది క్లియర్. ఆన్ ఎలా చేయాలి సార్ అంటే, on allotment order click pay fee button. Allotment ఆర్డర్లో వెబ్సైట్లో చూస్తుంటాం కదా, పే ఫీ బటన్ క్లిక్ చేస్తే అది పేమెంట్ గేట్వేలోకి తీసుకొని వెళ్తుంది. డెబిట్ కార్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేయొచ్చు, మనం పేమెంట్ చేయొచ్చు. ఇది ఒకటి. Next self reporting system. Self reporting system ఎలా చేయాలి అంటే, login to website, okay, click on self reporting. మీరు లాగిన్ అయిన తర్వాత క్లిక్ ఆన్ సెల్ఫ్ రిపోర్ట్ కొట్టేసి మీ డీటెయిల్స్ వస్తాయి. Details of the candidate along with order ID వస్తుంది. Okay, will appear verify order ID number. Click on submit button. మీరు సబ్మిట్ బటన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మీరు ఆ సెల్ఫ్ రిపోర్ట్ చేసినట్లు అనమాట. Okay, submit button. Joining report will appear. Next మీకు జాయినింగ్ రిపోర్ట్ అని కనిపిస్తుంది, అది మీకు కనిపిస్తుంది. టేక్ the printout, అది ప్రింట్అవుట్ తీసుకోవాలి. On which hall ticket number, rank name, father name, allotted college, branch and admission number ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. జాయినింగ్ రిపోర్ట్ మీద అడ్మిషన్ నెంబర్ ఉంటుంది. ఆ joining report, allotment order copy, TC, ఈ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని మీరు కాలేజీలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. అడ్మిషన్ నెంబర్ అనేది జాయినింగ్ రిపోర్ట్లో ఉంటుంది. Next, make payment on or before 22 లోపలనే పేమెంట్ చేయాలి. మీరు ఒకవేళ పేమెంట్ చేయలేదు అంటే మీకు వచ్చిన సీట్ క్యాన్సిల్ అవుతుంది, చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఓకే, మీరు ట్రై చేయండి మంచి కాలేజ్ కోసం, సెకండ్ ఫేజ్, ఫైనల్ ఫేజ్. మీకు నచ్చిన కాలేజ్ వస్తే కంటిన్యూ అవుతారు. రాలేదనుకోండి, మీరు ఎగ్జిట్ ఆప్షన్ కొట్టేసి మీ ఫీజు మీరు తెచ్చుకోవచ్చు కూడా. అది విత్డ్రా ఆప్షన్ ఇస్తాడు. అది ఎప్పుడు ఏంటి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ 22 లోపలనే చేయాలి. The candidate has report in personal allotted college. Second phase తర్వాత మనం పర్సనల్గా కాలేజీకి వెళ్ళి మాన్యువల్గా రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అలా రిపోర్ట్ చేస్తే అది ఎప్పుడుంది? ఫ్రమ్ 31/7 అంటే జూలై 31 నుంచి ఆగస్టు 2 వరకు ఉంటుంది. అలా చేస్తేనే మీరు ఫైనల్ ఫేజ్కి ఎలిజిబుల్ అవుతారనమాట. అలా చేయకుంటే మీరు ఎలిజిబుల్ కారు. ఓకే, ఇది మీ సీట్ కూడా క్యాన్సిల్ అవుతుంది. సో ఖచ్చితంగా మీరు మాన్యువల్గా రిపోర్ట్ చేయాలి సెకండ్ ఫేజ్ తర్వాత, ఎప్పుడు జూలై 31 నుంచి ఆగస్టు 2 లోపల. ఓకే, జిరాక్స్ కాపీ ఇవ్వాలి, టీసీ ఇవ్వాలి. Not reporting at the allotted college from 31 to 2 provisional allotment order automatically cancel అయిపోతుంది. మీరు సెకండ్ ఫేజ్ తర్వాత కాలేజీకి వెళ్ళకుంటే మీ సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. Okay, next candidate who are satisfied with present allotment. మీకు ఒకవేళ వచ్చిన కాలేజీ ఫుల్ సాటిస్ఫై ఏంటంటే సెకండ్ ఫేజ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. Next, all the eligible candidates can participate in next round. Okay, మీరు నెక్స్ట్ రౌండ్కి ప్రతి స్టూడెంట్ ఎలిజిబుల్ అవుతారు. ఫస్ట్ ఫేజ్లో అప్లై చేయని వాళ్ళు కూడా సెకండ్ రౌండ్కి ఎలిజిబుల్ అవుతారు. ఫస్ట్ ఫేజ్లో సీట్ రాని వాళ్ళు కూడా సెకండ్ ఫేజ్కి ఎలిజిబుల్ అవుతారు. ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చి బెటర్ కాలేజ్ కావాలనుకున్న వాళ్ళు కూడా సెకండ్ ఫేజ్కి ఎలిజిబుల్ అవుతారనమాట. ఓకే, ఇలా ఎలిజిబుల్ అవుతారని చెప్తున్నారు. The candidate can participate second phase. Okay, మీరు ఒకవేళ ఫస్ట్ ఫేజ్లో కట్టిన ఫీజు సెకండ్ ఫేజ్లో ఏదైనా కొత్త కాలేజ్ వస్తే ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అవుతుంది. దాని గురించి నేను వీడియో చేశాను, చూడండి. Next, if candidates get allotment in second phase and do not report at the allotted college are not permitted to the final phase. మీరు సెకండ్ ఫేజ్లో గినంగా అలాట్ చేయక మాన్యువల్గా రిపోర్ట్ చేయకుంటే ఫైనల్ ఫేజ్కి మీరు ఎలిజిబుల్ కాదు. ఓకే, మనకు సీట్ మంచి కాలేజీలో సీట్ రావడానికి ఫైనల్ ఫేజ్ వరకు పోరాడొచ్చు. Next, the sports and NCC quota seats are marked are not consider for allotment in first phase counselling. Okay, NCC వీళ్ళు ఉన్న వాళ్ళు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో కాదు, తర్వాత ఫేజ్లో మేము సెలెక్ట్ చేస్తామని చెప్తున్నారు. Next, cancellation of provisionally allotted seat. మీరు క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటే లాగిన్ అయ్యి click on online cancellation of allotment seat అని కొట్టొచ్చు ఇక్కడ. ఓకే, దీని గురించి ఎందుకు I agree submit button ఇలా చేసుకోవచ్చు అనమాట. మీకు ఫైనల్గా మీ ఫీజు మీకు రిటర్న్ వస్తుంది ఒకవేళ పే చేసిన తర్వాత సెకండ్ ఫేజ్ తర్వాత కానీ. Next, the candidate at the time of self reporting shall give undertaking through online she relinquish the admission through degree online services. Okay, ఇది మీరు ఇది ఏం లేదండి. నెక్స్ట్, ఒక అండర్టేకింగ్ ఇవ్వాలి అని అంటున్నారు. Candidates are inform to verify the transaction limit. మీరు అమౌంట్ మాత్రం ఒక్కటేసారి పే చేయాల్సి ఉంటుంది కాబట్టి తక్కువ తక్కువ అమౌంట్ పే చేయడానికి ఉండదు. సో మీకు లిమిట్ ఉందా లేదా ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఇవి ఒక ఇంపార్టెంట్ instructions. ఇంకొక పాయింట్ చెప్పాలనుకుంటున్నా, ఇది చెప్పాను ఆల్రెడీ. ఈ వీడియోలో మొదటి విడతలో సీటు వచ్చాక ఏం చేయాలి, రాకుంటే ఏం చేయాలి అనేది వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, ఇది ఈరోజే 18th June ఈరోజే అప్లోడ్ చేశాను, ఒక్కసారి చూడండి. ఓకే, తెలంగాణ EAPCET ఈ వీడియోని చూడండి, మీకు క్లియర్ పిక్చర్ వస్తుంది, ఏ డౌట్స్ ఉండవు. ఇక ఇది విన్న తర్వాత మొదటి విడతలో సీటు వచ్చాక ఏం చేయాలి, రాకుంటే ఏం చేయాలి, ఇలా ఉంది. ఇది థంబ్నైల్. నేను ఇవ్వాల్సిన పాయింట్స్ కొన్ని. సార్ నాకు ఫైనల్ ఫేజ్ తర్వాత కూడా సీట్ నచ్చలేదు, నా ఫీజు నాకు ఇస్తారా అంటే వాళ్ళు చెప్పిన టైం లోపల మీరు విత్డ్రా చేసుకుంటే, క్యాన్సిల్ చేసుకుంటే వస్తుంది. నెక్స్ట్ అది ఎట్లా అంటే నోటిఫికేషన్లు ఉంటుంది, క్లియర్గా చెప్తాను నేను. సెకండ్ ఫేజ్, మీరు సెకండ్ ఫేజ్ లోపల మీకు సీట్ రాలేదు, సెకండ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సీట్ వచ్చింది, బెటర్ కాలేజ్ కావాలి, సెకండ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఓకేనా? కొత్తగా నేను ఇప్పుడే వచ్చిన సార్, నాకు కౌన్సిలింగ్ గురించి ఈ రోజే తెలిసింది, నేను సెకండ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయొచ్చు అంటే మీరు క్వాలిఫై అయ్యి ఉంటే చేయొచ్చు. మీకు రిజిస్ట్రేషన్ ఇవన్నీ ఉంటుంది. మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఒక్కటేసారి జరుగుతుంది, మళ్ళీ మళ్ళీ జరగదు సెకండ్ ఫేజ్లో. నెక్స్ట్ కొద్దిమంది స్టూడెంట్స్ ఫస్ట్ ఫేజ్లో 8,000 9,000 ర్యాంక్ వచ్చి 10 కాలేజెస్ 8 కాలేజెసే పెట్టారు, వాళ్ళకి సీట్ రాలేదు, పెద్ద డ్యామేజ్ జరిగింది. బట్ ఇప్పుడు సెకండ్ ఫేజ్లో ఒక 100 కాలేజెస్ పెట్టండి, టాప్ నుంచి మళ్ళీ జేఎన్టీ నుంచి జేఎన్టీయూ, విఎన్ఆర్, సిబిఐటి ఇలా పెట్టండి, మీకు బెటర్ కాలేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, సెకండ్ ఫేజ్లో ఇంకొక పాయింట్, మీకు ఒకవేళ సెకండ్ ఫేజ్లో ఫస్ట్ ఫేజ్లో ఇలా ఇచ్చారు 1 2 3 4 5 6 అని, మీకు ఒకవేళ 6th college allot అయ్యింది, ఓకే, మీరు ఖచ్చితంగా you should pay and accept. మీరు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసి పే చేస్తేనే మీకు బెనిఫిట్. ఎందుకంటే మీరు ఇక్కడ ఉన్నారు, సెకండ్ ఫేజ్లో ఓన్లీ ఇవి మాత్రమే పెడతారు, ఇవి మాత్రమే పెడతారు, ఇందులో ఏదో ఒకటి వస్తుంది, ఇది రాలేదంటే మీ కాలేజ్ మీకు ఉంటుంది. అలా కాకుండా మీరు యాక్సెప్ట్ చేయలేరు అనుకోండి, సెకండ్ ఫేజ్లో ఇవి కూడా పెట్టాల్సి వస్తుంది మళ్ళీ, ఎందుకంటే మీకు సీట్ వస్తుందో రాదో తెలియదు కదా. ఫస్ట్ ఫేజ్లో 6th వచ్చినంత మాత్రాన సెకండ్ ఫేజ్లో 6th కానీ కొత్తగా పెడితే ఇది వద్దనుకొని పెడితే మీకు రావచ్చు రాకపోవచ్చు. అదే దీన్ని యాక్సెప్ట్ చేశారనుకోండి, దీనిపై మాత్రమే పెట్టొచ్చు, బెటర్ కాలేజ్ వస్తుంది. In second round keep 1 to 5 మాత్రమే పెట్టాలి. మీకు 6th college allot అయితే సెకండ్ ఫేజ్లో దీనిపైననే మాత్రమే పెట్టాలి, మొత్తం పెట్టొద్దు. ఈ కింది పెడితే రాంగ్ అవుతుంది, ఎందుకంటే ఇది అలాట్ చేస్తే కష్టం కదా సార్, నాకు ఫస్ట్ ఫేజ్లో వచ్చిందే బెటర్ ఉండే కదా సార్ అని బాధపడతారు. ఇప్పుడు ఇవి మాత్రమే పెడితే మీకు ఐదర్ 1 రావచ్చు, 2 రావచ్చు, 3 రావచ్చు, 4 రావచ్చు, 5 రావచ్చు. ఇవేమీ రాలేదంటే మీ 6th college మీకు ఉంటుంది అలానే, ఎందుకంటే మీరు ఫీజు కట్టిండ్రు కదా, మీ సీట్ మీరు దాచుకున్నారు కదా, కాబట్టి ఎవ్వరు డిస్టర్బ్ చేయరు. ఓకే, సెకండ్ ఫేజ్లో ఇవి వచ్చింది అనుకోండి, ఇది క్యాన్సిల్ అయిపోతుంది. సార్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు సెకండ్ ఫేజ్లో సెకండ్ వచ్చింది, సార్ నాకు సెకండ్ వద్దు సార్, నా 6th నాకు ఇస్తారంటే ఇవ్వరు అలా, ఎందుకంటే ఆల్రెడీ ఒక కాలేజ్ అలాట్ అయింది కదా, బెటర్ కాలేజ్. సో అలా చూసి పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ మీకు ఫీజు కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఫస్ట్ ఫేజ్లో కట్టిన ఫీజు సెకండ్ ఫేజ్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఏం భయపడకండి, దీన్ని డీటెయిల్డ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఈ వీడియోలో. ఈ వీడియోలో మొదటి విడతలో సీటు వచ్చాక ఏం చేయాలి, రాకుంటే ఏం చేయాలి అనే దాంట్లో వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక్కసారి వీడియో చూడండి, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి. Okay, all the very best my dear students and parents. నేను బాగా బాధపడ్డ సందర్భం ఏంది అంటే, ఈ ఫస్ట్ ఫేజ్లో ఒక స్టూడెంట్కి 9000 ర్యాంక్ వచ్చి 12 కాలేజెస్ కంప్యూటర్ సైన్స్ పెట్టింది. అస్సలు ఆ స్టూడెంట్కి ఏ సీట్ అలాట్ కాలేదు, మాక్ అలాట్మెంట్లో కూడా జరగలేదు, సీట్ అలొకేషన్ జరగలేదు. అయినా రియలైజ్ కాక అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ పెట్టి కంప్యూటర్ సైన్స్ 12 కాలేజీలు మాత్రమే సెలెక్ట్ చేసేసరికి ఆ స్టూడెంట్కి సీట్ అలొకేషన్ జరగలేదు. ఓకే, బట్ నేను చెప్పాను ఇప్పుడు సెకండ్ ఫేజ్లో నన్ను చాలా కాలేజెస్ పెట్టు, టాప్ నుంచి పెట్టు, టాప్ నుంచి 100 వరకు పెట్టు, నీకు ఏదో ఒక బెటర్ కాలేజ్ వస్తుందని చెప్పాను. ఇలాంటి మిస్టేక్ చేయకండి. ఎవరికైనా సీట్ అలాట్ కాని వాళ్ళు ఉంటే బాధపడకండి, ఫైనల్ ఫేజ్ వరకు మీకు సీట్ అలాట్ అవుతుంది. జాగ్రత్తగా కష్టపడి చదివి సక్సెస్ అవ్వండి. ఓకేనా my dear students and parents, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయండి my dear students and parents. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.